మహబూబ్ నగర్ జిల్లాలో ప్రధాన జలాశయాలు అడుగంటిన పరిస్థితి నెలకొంది. పాలమూరు వరప్రదాయనిగా పేరున్న jurala project 3 టీఎంసీలకే పరిమితమైంది. దీంతో సాగు, తాగునీటి సమస్య మొదలైంది. ఇక రానున్న రోజుల్లో ఎండల తీవ్రత ఎక్కువగా ఉండడంతో పలు చోట్ల తాగునీటి సమస్య నెలకొంది. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాఘవేంద్ర అందిస్తారు.
పాలమూరు జిల్లాలో ప్రధాన జలాశయాలన్నీ కూడా అడుగంటిపోతున్నటువంటి పరిస్థితి అయితే నెలకొన్నది. మనం ప్రస్తుతానికి jurala project దగ్గర ఉన్నాము. పాలమూరు జిల్లాకే తలమానికంగా ఉన్నటువంటి jurala project కూడా దాదాపు నీటి మట్టము పూర్తి స్థాయిలోనూ తగ్గిపోయినటువంటి దృశ్యాలను మనం చూస్తున్నాము. ఏదైతే కృష్ణానది పైన ఉన్నటువంటి మొట్టమొదటి ప్రాజెక్టు ఇది తెలంగాణ రాష్ట్రానికి రావడానికి కృష్ణా నీరు. అయితే ఈ క్రమంలోనూ jurala project దాదాపు 9.5 టీఎంసీల సామర్థ్యంతో ఉన్నటువంటి jurala project ఇప్పుడు కేవలము 3 టీఎంసీలకు మాత్రమే పరిమితమైంది. 3 టీఎంసీల నీరు మాత్రమే ఇందులో ఉంది. అయితే ఈ ప్రాజెక్టు సంబంధించినటువంటి ఆయకట్టు రైతాంగం అంతా కూడా తీవ్ర స్థాయిలో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే యాసంగి పంటలకు చివరి దశకు చేరుకున్నవి పంటలన్నీ కూడా చేతికొస్తున్నటువంటి క్రమంలోనూ సాగునీటి సమస్య అయితే పూర్తి స్థాయిలోనూ జిల్లా వ్యాప్తంగా ఎక్కువైందని కూడా చెప్పొచ్చు. జిల్లాలో ఉన్నటువంటి చాలా వరకు వరి పంటలన్నీ కూడా ఎండిపోతున్నాయని చెప్పేసి రైతులు వైపు ఆందోళన చేస్తున్నారు. జూరాల ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ప్రధాన రిజర్వాయర్లు ఏవైతే ఉన్నాయో ఆ రిజర్వాయర్లన్నీ కూడా పూర్తి స్థాయిలోనూ నీరు లేక వెలవెలబోతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. కోయిల్ సాగర్, అదేవిధంగా నెట్టంపాడు, భీమా ఫేజ్ 1, ఫేజ్ 2, రామన్పాడు లాంటి రిజర్వాయర్లు ఇప్పటికే అక్కడ నీరు లేదు. తాగునీటికే ప్రధానంగా సమస్యగా మారిందని చెప్పేసి ఓవైపు ఉన్నటువంటి నీటిని తాగునీటి వినియోగం కోసము స్టాక్ చేసినటువంటి పరిస్థితి అయితే కనిపించింది. దాదాపు ఫిబ్రవరి నెలలోనే, ఫిబ్రవరి మొదటి వారంలోనే ప్రాజెక్టు నీటి మట్టము క్రమక్రమంగా తగ్గుతున్నది. ఎండలు కూడా ఈసారి ఫిబ్రవరి మొదటి వారంలోనే పూర్తి స్థాయిలోనే ఎండలు ఎక్కువగా ఉన్నవి. ఆ ఎండలు ఎక్కువగా ఉన్నటువంటి క్రమంలోనూ నీరంతా కూడా ఆవిరైపోతుంది. అదేవిధంగా ఎగువ రాష్ట్రాల్లో ఉన్నటువంటి కర్ణాటక నుంచి కూడా నీటిని విడుదల చేయాలని తెలంగాణ ప్రభుత్వం వైపు రాష్ట్ర సర్కారు కూడా కర్ణాటక ప్రభుత్వానికి విన్నపించినటువంటి నేపథ్యంలోనూ అక్కడ దాదాపు 2.5 టీఎంసీల నీటిని విడుదల చేసినటువంటి పరిస్థితిలోనూ ఆ నీరంతా కూడా చేరుకున్నప్పటికీ పూర్తి స్థాయిలోనూ నీటి సామర్థ్యం మాత్రము రోజు రోజుకి క్రమక్రమంగా తగ్గుతుంది. అయితే ఇప్పటికే పంటలన్నీ కూడా యాసంగి పంటలన్నీ కూడా వరి, మొక్కజొన్న లాంటి పంటలు చేతికొచ్చేవి. రైతులంతా కూడా ఇంకా ఒక నెల రోజుల పాటు నీటిని విడుదల చేయాలి, నీటిని పూర్తి స్థాయిలోనూ విడుదల చేస్తే ఆ పంటలన్నీ కూడా చేతికొచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి ఓవైపు డిమాండ్ చేస్తున్నారు. దాదాపు మార్చి నెల అయిపోయింది. ఇంకా ఏప్రిల్, మే లాంటి 2 నెలలు చాలా కీలకము. ఎండాకాలము పూర్తి స్థాయిలోని ఎండల తీవ్రత రోజు రోజుకు పెరుగుతుంది. ఈ ఎండల తీవ్రత రోజు రోజుకు పెరగడంతోనూ పెద్ద ఎత్తున కూడా ఇటు సాగు తాగునీటి సమస్య పరిష్కారం చేసేదానికి చాలా ఇబ్బందిగా ఉంటుందని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పటికే అన్ని బోర్లన్నీ కూడా అడుగంటిపోతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పటికి పంటలకు మరోవైపు ప్రధానంగా జిల్లా హెడ్ క్వార్టర్లో మహబూబ్నగర్లో కూడా నీటి సమస్య, తాగునీటి సమస్య మొదలయ్యే అవకాశం ఉంటుంది. దీంతో చాలా చోట్ల తాగునీటి సమస్య వస్తుందని చెప్పేసి ఇప్పటికే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు గ్రామాల్లోనూ.